Hi friends, welcome back to my channel. ఈరోజు నేను బీరకాయ కోడిగుడ్డు కర్రీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి కర్రీకి, వాటర్ పోయింది కాబట్టి. ఆయిల్ వేడి అయిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకుని బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఒక స్పూను. ఇప్పుడు బాగా కలిపేసుకుని ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఒకసారి కలుపుకుని బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుని బాగా కలుపుకుని బీరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా మగ్గేంత వరకు ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ మగ్గేంత వరకు ఉంచి ఇప్పుడు కొంచెం వాటర్ మగ్గిందండి. ఇప్పుడైతే మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక టమాటా కట్ చేసుకుని చిన్న ముక్కలుగా వేసుకోవాలి. టమాటా కూడా వేసుకుంటే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవన్నీ మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకుని ఒక కొద్దిగా పసుపు అలాగే ఒక స్పూను కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో మీకు కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. గరం మసాలా కొద్దిగా వేసానండి, ఒక స్పూన్ ఉంటుంది. ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఒక అర స్పూను కరివేపాకు పొడి వేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు పొడిలో వేరుశెనగ గుళ్ళు పప్పులన్నీ వేసి పొడి అయితే చేసుకున్నాను. ఈ పొడినైతే ప్రతి కూరలో వేసుకుంటాను, చాలా టేస్టీగా ఉంటాయి కూరలు అయితేని. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఎగ్స్ని వేసేసుకోవాలండి. ఇలా విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎగ్స్ని వేసిన వెంటనే కూరని అయితే కలపకూడదండి. ఎగ్స్ అన్ని వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇలా వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు ఉంచుదాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఎగ్స్ని ఒక సైడ్ అయితే ఉడికినాయండి. ఈ ఈ సైడ్కి తిప్పేసుకోవాలి. రెండు పక్కల ఈవెన్గా ఎగ్స్ అయితే కుక్ అయిపోతాయి. ఇలా సైడ్ని కొంచెం అడుగంటకుండా మెల్లిగా కలుపుకుని ఇలా రెండు నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుని రెండు నిమిషాలు వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత ఎగ్స్ అయితే బాగా కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఎగ్స్ని చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే బాగుంటుందండి, మొత్తంగా ఫ్రై చేసుకోకూడదు. ఇలా ముక్కలుగా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి please. Thank you for watching. Bye bye.